BODHI ప్రేక్షకులకు నమస్సులు. ప్రతి మనసును మురిపించే ప్రియమైన వేకువకు సుప్రభాతం అన్న కవితను ఇప్పుడు విందాం. రెక్కలు విప్పుతూ చుక్కలు దాటాలని, దిక్కులు తాకాలని ఒకటే గమ్యం విహంగాలకు. తూర్పు ఎర్రబడగానే మార్పులెన్నో లోకంలో, చేర్పులెన్నో బ్రతుకులో, కూర్పులెన్నో జగతిలో. కెరటాల పొంగులెందుకో, ఆరాటపు హంగులెందుకో, నిరంతరం పరిశ్రమించిన తీరాన నిలుచున తరంగం. చేరువ ఎరగని దూరాలే, తీరవు తీరపు కోరికలే, మారని సృష్టి చిత్రాలే, మాయని మదిలో కోరికలే. చెలిమి చేయిని చాచిన చేయందని దూరమేనా, నీలమంతా కడలికిచ్చిన నింగిదంతా త్యాగమేనా. జలదాలకు నీరిచ్చి జనపదాన కురిపించమని జలసిరులు బహుమతే సాగరమిచ్చే కానుక. ఎప్పటికీ కలవనివైనా ఎప్పటికీ మారనిది, ఎప్పుడూ విడిపోని విలువైనది కడలి సంద్రపు స్నేహం. ప్రతి ఉదయం కొత్తగా, ప్రతి క్షణం బహుమతిగా ప్రతినిత్యం జీవించమని ప్రభాకరుని దీవెనలు. ప్రతి వెలుగు కిరణం తెచ్చే శుభ సందేశం, ప్రతి మనసును మురిపించే ప్రియమైన వేకువకు సుప్రభాతం.